Andhra Pradesh విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 4 నెలల నుంచి దక్షిణ భారతదేశానికి న్యాయం చేయండి, దక్షిణ భారతదేశం అన్యాయానికి గురవుతుంది, సుప్రీంకోర్టు బెంచ్, రెండో పార్లమెంట్, సిబిల్ స్కోర్, అంబేద్కర్ జాతీయ సహకార బ్యాంక్, మరి ఈ దేశానికి రెండవ రాజధాని అమరావతిని ప్రకటించాలని చెప్పి విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో విజయవాడ, గుంటూరు, అదేవిధంగా ఒంగోలులో మీటింగ్లు అయినాయి. నిన్న తెలంగాణ విద్యార్థి జేఏసీ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రెండు కూడా మరి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశమయ్యాం, మీటింగ్ పెట్టుకున్నాం. ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థి జేఏసీ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. ఖచ్చితంగా సుప్రీంకోర్టు బెంచ్కి మేము మద్దతుగా ఉంటాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ 5 రాష్ట్రాలు దక్షిణ భారతదేశం కీలకం. మన యొక్క ట్యాక్సులు అధికంగా కడుతున్నాం కానీ మనకు న్యాయం జరగటం ఒక ఆలోచనతో ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ మరి వాళ్ళు సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. అందుకనే శనివారం 23 ఒంగోలులో ఉన్నటువంటి అందరినీ కూడా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న మేధావుల్ని, అదేవిధంగా లాయర్లు, అదేవిధంగా కవులు, కళాకారులు, అంటే ఏ సెక్టార్లో ఉన్న ప్రజలు వాళ్ళందరూ కూడా మరి పిలిచి ఇక్కడ, ఎందుకంటే ఒంగోలు ఉద్యమాల గడ్డ, ఈ ఒంగోలు నుంచే క్విట్ ఇండియా ఉద్యమం మొదలైంది. ఈ ఒంగోలు నుంచే భాషా ప్రయుక్త రాష్ట్రాలు మరి ఏర్పడటానికి కారణం ఆ రోజు బాపట్లలో ప్రథమాంధ్ర మహాసభ జరిగింది. ఇలాంటి ఎన్నో ఉద్యమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉద్యమాలకు పుట్టినిల్లు ఒంగోలు. ఈ సుప్రీంకోర్టు బెంచ్ ఉద్యమం కూడా ఒంగోలులోనే పుట్టింది కాబట్టి ఇప్పటికీ చాలామంది లాయర్లు కానివ్వండి వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పి. ఎందుకంటే సుప్రీంకోర్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. పేద ప్రజలకు అన్యాయం జరిగితే జిల్లా కోర్టు, హైకోర్టు, supreme court. మరి సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే సామాన్య ప్రజల వల్ల అవుతుందా? ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టాలి చెప్పండి. ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రభుత్వం తరపున ఉన్న కేసులే వందల కోట్ల రూపాయలు మరి సుప్రీంకోర్టుకి కట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడున్న వ్యాపారవేత్తలు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, లేదా ప్రజలు కానివ్వండి, మరి రైతులు, కర్షకులు, కార్మికులు ఎవరికైనా కూడా న్యాయం జరగాలంటే వెంటనే స్పందించేది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చిందంటే ఇక దానికి ఎదురు చెప్పడానికి లేదంటే ఈ భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం ఏదంటే సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు కనుక దక్షిణ భారతదేశం ఆంధ్రప్రదేశ్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కావాలంటున్నారు కాబట్టి మిగతా వాళ్ళు రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ అది అమరావతి అయితే చాలా చక్కగా ఉంటుంది, అందరికీ దగ్గర. అదేవిధంగా ఫ్లైట్ కానివ్వండి, ట్రైన్ కానివ్వండి, మరి కొత్తగా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి రోడ్లు కూడా మరి స్పెషల్గా వేపిస్తున్నారు. దాదాపుగా కర్ణాటక నుంచి అయితే 9 గంటల్లో రావచ్చు, తమిళనాడు నుంచి 10 గంటల్లో రావచ్చు. అదేవిధంగా తెలంగాణ గంటలో 2 గంటల్లో రావచ్చు. ఇట్లా వరుసగా. ఎందుకంటే ఈరోజు బుల్లెట్ ట్రైన్ ఉంది. ఈ యొక్క వందే భారత్ ట్రైను ఎంత ఫాస్ట్లో వచ్చింది? మన తమిళనాడు నుంచి మన విజయవాడకి 4 అవర్స్ పడుతుంది. అంటే మనం ఏది ఏమైనా చేయాలంటే ఖచ్చితంగా దగ్గరైన ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయడానికి మరి అందరూ కూడా సహకరిస్తారు. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో భాగస్వామ్య పక్షంగా ఉంది మరి తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ 25 మంది ఎంపీలు ఉన్నారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ బీజేపీకి సపోర్టే. మరి వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరి మీరందరూ ఏం ఉపయోగం చెప్పండి? ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈ దేశంలో ఢిల్లీ అభివృద్ధి చెందింది. ఢిల్లీ ఎందుకు అభివృద్ధి చెందింది? పార్లమెంట్ ఉంది, అదేవిధంగా సుప్రీంకోర్టు ఉంది. ఈ వ్యవస్థ ఏసీబీ కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ అన్ని వ్యవస్థలు ఢిల్లీలో ఉండటం వల్ల ఈ దేశానికి రాజధాని ఢిల్లీ అయింది. మరి ఈ దేశంలో మరి రెండో పార్లమెంటు దక్షిణ భారతదేశం ఏర్పాటు చేస్తే మన ప్రాంతంలో ఉన్న రైతులు కానీ కర్షకులు కానీ న్యాయం జరిగిందని ఒక ఆలోచనతో తీసుకున్నాం. ఈరోజు మనం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఒంగోలు ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఎంపీలు చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు కీలకంగా వ్యవహరించాలి. మేము ఓట్లు వేసాం, మీరు గెలిపించారంటే కాదు, మేము డబ్బులు ఇస్తాం జనాలు ఓట్లు వేసారంటే కాదు, కావాల్సింది జనాలకి న్యాయం జరగాలి. జనాలకి న్యాయం జరగాలంటే సుప్రీంకోర్టు బెంచ్ కావాలి. సుప్రీంకోర్టు బెంచ్ కావాలంటే ఎమ్మెల్యే పోరాటం చేస్తాడా? చేయలేడుగా. ఎవరు చేయాలి పోరాటం? ఎంపీలు చేయాలి. అంటే మీరు 1000 కోట్లు డబ్బులు పెట్టి ఆంధ్రప్రదేశ్ ఓట్లు వేస్తున్నారు, వాళ్ళ డిమాండ్లు మేము పొంగమంటే వినేదేలే, చెప్పేదే. అవసరమైతే మీ ఇళ్ళని ముట్టడిస్తాం, నెక్స్ట్ ఎలక్షన్లో ఓడిస్తాం. చదువుకున్న ప్రతి ఒక్కడు కూడా ఓటు అమ్ముకోకూడదు. మనకు supreme court bench, parliament, CIBIL score, Ambedkar జాతీయ సహకార బ్యాంకు ఓటేస్తామనాలి. మీరు చదువుకున్నారు, ఇంతకాలం డబ్బు తీసుకొని ఓట్లేసిన చదువుకున్న మేధావులకు చెప్తున్నా, మిమ్మల్ని మేధావులు అన్నామని బాధగానే ఉంది. ఈరోజు ఓటు అమ్ముకొని మీరు ఎంత పని చేశారంటే చేతగాని దద్దమ్మల్ని ఎంపీలుగా చేశారు. ఈరోజు ఒక ఎంపీ నువ్వు మాట్లాడు పార్లమెంట్లో కావాలి సుప్రీంకోర్టు బెంచ్ అంటే నరేంద్ర మోడీ అన్నీ బట్ట నొక్కుతాడు, ఈడీని పంపిస్తాడు. ఈరోజు గుంటూరు ఎంపీ ఉన్నాడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన దగ్గరికి అన్నీ వచ్చేస్తారు. రామ్మోహన్ నాయుడు గారు అసలు బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఆయన ఏమన్నా అడ్డం తిరిగారంటే మళ్ళీ ఈడీని పెట్టేస్తారు. కాబట్టి ఈరోజు చెప్పనవసరం లేదు, చాలామంది ఎంపీలు ఉన్నారు. ఈడీ కానివ్వండి, అదేవిధంగా సిబిఐ కానీ వీళ్ళు భయపెట్టి బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి మేము ఏదైనా ఒక ఉద్యమం తీసుకున్నాం. తెలంగాణ నుంచి మంచి సపోర్ట్ వచ్చింది. రేపు తమిళనాడులో కూడా వెళ్తాం, కర్ణాటక, అదేవిధంగా కేరళలో కూడా మీటింగ్లు పెట్టి దీనిలో ఎంపీలని, ఎమ్మెల్యేలని, ప్రజల్ని భాగస్వామ్యం చేసుకొని ముందుకెళ్తాం.